జై తెలంగాణ. ఇవాళ తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో పోలవరం ముంపు, తెలంగాణ మీద జల ఖడ్గాన్ని ఎట్లా జుల్పిస్తున్నారనే విషయాన్ని ప్రజలందరికీ తెలియజేయడానికి ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి అన్న గోవర్ధన్ అన్న గారు న్యూ డెమోక్రసీ నుంచి ప్రత్యేక శ్రద్ధతోని వచ్చి హాజరైనందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా తెలంగాణ జాగృతి నుండి ఉన్నటువంటి నాయకులందరికీ నమస్కారాలు. అట్లానే ఇతర ప్రజా సంఘాల నుంచి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా నమస్కారాలు. ముఖ్యంగా ఇవాళ ఎజెండా ఏంటిదంటే, పోలవరం ప్రాజెక్టు కట్టాలనేటటువంటి సందర్భం వచ్చినప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అందరం కూడా వ్యతిరేకించినాం. ఎందుకంటే దానివల్ల ఖమ్మం జిల్లాలో ముంపు మిగులుతుంది తప్పితే లాభం ఏం లేదని వ్యతిరేకించినాం. ఆనాడు తెలంగాణ జాగృతి నుండి ప్రత్యేకంగా సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళి కోర్టులలో కేసులు వేసి కూడా పోలవరాన్ని ఆపే ప్రయత్నం చేసినాం. ఆ ప్రయత్నం జరుగుతున్నటువంటి సందర్భంలో రాష్ట్ర విభజన జరిగింది. తర్వాత ఆంధ్ర ప్రాంత ప్రజలకు నీళ్లు రావాలనేటటువంటి ఉద్దేశంతో పెద్దలందరూ కూడా రాష్ట్ర విభజన చట్టంలో పోలవరం ప్రాజెక్టుకి జాతీయ హోదానిస్తూ, పోలవరం ప్రాజెక్టుకి డబ్బులు కూడా కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం ఇవ్వాలని చెప్తూ, దాంతోపాటు నూట ముప్పై ఆరు ముంపు గ్రామాలను కూడా విభజన చట్టంలో భాగంగానే ఇవ్వడం జరిగింది. అక్కడి వరకు బాగానే ఉంది, అందరు కూర్చొని ఒప్పుకున్నారు. ఆ నూట ముప్పై ఆరు గ్రామాలకు సంబంధించి ముందే ఇచ్చేసినాం విభజన చట్టంలో. కానీ అన్యాయం, అసలు అన్యాయం ఎక్కడ ప్రారంభమైందంటే, కేంద్రంలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ మనకు కొత్తగా తెలంగాణ రాష్ట్రం వచ్చింది రెండు వేల పద్నాలుగులో. మొట్టమొదటి క్యాబినెట్ మీటింగ్ నరేంద్ర మోదీ గారు పెట్టిన దాంట్లో ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్ రెండు వేల పద్నాలుగులో ఒక ఆర్డినెన్స్ తీసుకొని వచ్చిండ్రు. ఇది ఒక ఆర్డినెన్స్ తీసుకొని వచ్చిండ్రు. అప్పుడే రాష్ట్ర విభజన జరిగింది. అప్పటికే నూట ముప్పై ఆరు గ్రామాలు ఇచ్చేసినాం. కానీ చాలా అన్యాయంగా ఒక రెండు మూడు రోజుల్లోనే పార్లమెంటు ప్రారంభం అవుతుంది అనంగా మొదటి పార్లమెంటు సమావేశాలకు ముందుగానే బీజేపీ తొలి క్యాబినెట్లో ఈ ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఏడు మండలాలను అన్యాయంగా ఆంధ్రప్రదేశ్కి అప్పజెప్పడం జరిగింది. ఎందుకోసం ఏడు మండలాలను అప్పచెప్పిండ్రు? ఈ ఏడు మండలాలు మొత్తానికి మొత్తం ముంపు మండలాలు కూడా కావు. ఈ ఏడు మండలాలతో పాటు నాలుగు వందల అరవై మెగావాట్ల మన లోవర్ సీలేరు పవర్ ప్రాజెక్టును కూడా ఆనాడు అన్యాయంగా ఆంధ్రప్రదేశ్కి అప్పచెప్పడం జరిగింది. అదంతా కూడా విభజన చట్టం స్ఫూర్తికి వ్యతిరేకంగా కేవలం ఆనాడు ఎన్డీఏలో చంద్రబాబు నాయుడు గారు అలయన్స్ పార్ట్నర్గా ఉన్నారు కాబట్టి బ్యాక్డోర్ పాలిటిక్స్ చేసి ఆనాడు అన్యాయంగా ఈ ఆర్డినెన్స్ తీసుకురావడం జరిగింది. మేము రెండు వేల పద్నాలుగులో అప్పుడే గెలిచి ఎంపీలుగా అక్కడికి వెళ్ళి మొట్టమొదటిసారి పార్లమెంట్లో మేము గలం విప్పి మాట్లాడింది కూడా ఈ ఏడు మండలాలను కలపడం అన్యాయము, ఇది ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలి, ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి వ్యతిరేకము, రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ త్రీకి వ్యతిరేకము, పార్లమెంట్లో చర్చ జరగకుండా ఒక రాష్ట్రం యొక్క సరిహద్దులను ఎట్లా మారుస్తారని చెప్పి చాలా తీవ్రంగా కొట్లాడే ప్రయత్నం చేసినాం.
కానీ ఆనాడు కూడా వాళ్ళకు మెజారిటీ ఉండే, వాళ్ళ మాటనే చెల్లుబాటు అయింది. మన ఏడు మండలాలు ఆంధ్రాలో కలపడం జరిగింది. ఆ తర్వాత కేసీఆర్ గారు వెంటనే బంద్కు పిలిపించిండ్రు. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రిగా ఉండి ఆయన బంద్కు పిలిపించిండ్రు దీనికి వ్యతిరేకంగా. అయినా కేంద్రానికి కనీసం చీమగుట్టినట్టు కూడా లేదు. ఆ తర్వాత అనేక విధాలుగా భద్రాచల ప్రాంతాన్ని డెవలప్ చేయాలని ప్రయత్నం చేసినాం. అన్నిటికన్నా పెద్ద సమస్య ఇప్పుడు ఈ ఐదు గ్రామాల నుండి వచ్చినటువంటి సోదరులు జె సంపత్ గారు, భద్రాచల భద్రాద్రి డెవలప్మెంట్ ఫోరము, భీమరావు రామ్జీ గారు, భద్రాచలం తెలంగాణ జాగృతి అసెంబ్లీ కన్వీనర్ గారు, డి రామ బాలకృష్ణ గారు, ఐదు గ్రామ పంచాయతీల సాధన సమితి, ఏ సత్యనారాయణ గారు, గుండాల నుండి వచ్చినటువంటి లాయర్ గారు, గొల్లపల్లి శివ గారు, ఐదు గ్రామాల సాధన సమితి, రాసాల నర్సయ్య గారు, ఐదు గ్రామ పంచాయతీల సాధన సమితి. ఈ మిత్రులందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే కేసీఆర్ గారు ప్రయత్నం బాగా చేసిండ్రు. పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడైతే వాళ్ళు కెపాసిటీ పెంచుకుంటూ స్పిల్వే కెపాసిటీని పెంచుకుంటూ పోతున్నారో, ముప్పై ఆరు వేల క్యూసెక్లకు పర్మిషన్ ఉన్నదాన్ని ముప్పై ఆరు లక్షల క్యూసెక్లకు పర్మిషన్ ఉన్నదాన్ని యాభై లక్షల క్యూసెక్లకు వాళ్ళు పెంచుకుంటూ పోతున్నారో, ఆ నిల్వ ఉన్న నీళ్లు వెనక్కి తన్నడం ప్రారంభమైనాయి. మన భద్రాచలం రాముడి దాకా కూడా గుడి మునిగిపోయేటటువంటి పరిస్థితి వచ్చింది. పెద్ద వరద వచ్చినప్పుడు మనం చూసినాం. ఇంకా అన్యాయం ఏంటంటే ఈ కరకట్టలు ఏవైతే మనం కట్టుకున్నామో అందులో రెండు స్లూయిస్లు మనకు తెలంగాణలో ఉంటాయి, రెండు ఆంధ్రాకి వెళ్ళిపోయినాయి. మన తెలంగాణలో ఉన్న స్లూయిస్లను మనం మెయింటైన్ చేస్తున్నాం, వాటి గేట్లు ఇబ్బంది లేకుండా నీళ్లు పోయేటట్టు చేస్తున్నాం. కానీ ఆంధ్రాలో ఉన్న రెండు స్లూయిస్లను వాళ్ళు మెయింటైన్ చేస్తలేరు. దాంతో కూడా నీళ్లు వెనక్కి తన్నుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆనాడు ఎంతో ప్రయత్నం చేసినా కూడా ఈ గ్రామాలు మనకు రాలేదు. చిన్న చిన్న సమస్యల్లాగా మనకు కనిపిస్తాయి. కానీ ఇందాక మాట్లాడుతూ తమ్ముడు బాలకృష్ణ చెప్పినట్టు ఇవాళ ఐదు గ్రామాల్లో ఉన్న పిల్లలు మరి స్కూల్ ఏమో తెలంగాణలో చదువుకుంటున్నారు, ఒకటి నుంచి పదవ తరగతి ఇక్కడ చదువుకుంటున్నారు. రేపు అడ్రస్ ఏమో ఆంధ్రప్రదేశ్ ఉంటుంది. మరి ఉద్యోగానికి ఎక్కడ అప్లై చేయాలంటే పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉన్నది. ఎవరు కూడా ఈ సమస్యను పరిష్కరించే పరిస్థితి లేదు. ఇంకొకటి ఏంది, ఎవరన్నా ఈ ఐదు గ్రామాలలో అనారోగ్యం పాలైతే ఆరోగ్యశ్రీ కావాలంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ కావాలంటే వాళ్ళు గుంటూరు హాస్పిటల్ పోవాలి తప్పితే వాళ్ళకి ఇంకో మార్గం లేదు. మరి ఈ ఐదు గ్రామాల ప్రజలు వచ్చి భద్రాచలంలోనో కొత్తగూడెంలోనో వైద్యం తీసుకుంటే తెలంగాణ ఆరోగ్యశ్రీ వాళ్ళకు వర్తించే పరిస్థితి లేదు. ఇట్లా చిన్న చిన్నగా మనకు అనిపించినా వాళ్ళకు అక్కడ పెద్ద సమస్యలు. ఒక్క అంబులెన్స్ రావాలి అంటే ఎనభై కిలోమీటర్ల దూరం కూనవరం నుంచి మరి ఇక్కడికి వచ్చేటటువంటి పరిస్థితి ఉంది తప్పితే వాళ్ళకు డైరెక్ట్గా తెలంగాణ అంబులెన్స్ కూడా అందేటటువంటి పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా మానవీయ కోణంలో ఆలోచించి పరిష్కారం చేయాల్సినటువంటి సమస్యలు. వీటి కోసం పదే పదే ప్రయత్నం చేసినా కూడా జటిలమైపోయి పరిష్కారం కాకుండా ఉన్నటువంటి సమస్యలు. అందుకనే ఈ రౌండ్ టేబుల్ ద్వారా ఈ ఐదు గ్రామాలకు సంబంధించినటువంటి అనేక మంది మేధావులతో ఇదివరకే మాట్లాడి నేను తెలంగాణ జాగృతి నుండి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, ఇవాళ ఇరవైవ తారీఖు ఈ నెల ఇరవై ఐదు నాడు ప్రగతి ఎజెండా పేరుతోనూ నరేంద్ర మోడీ గారు నాలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులతోని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఈ నాలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులతోని వారు మీటింగ్ పెడుతున్నారు. అందులో పోలవరం ఇష్యూతో పాటు అనేక ఇష్యూస్ వాళ్ళు మాట్లాడతారు. ఆ మీటింగ్లో నరేంద్ర మోదీ గారు ఖచ్చితంగా ఈ ఐదు గ్రామాలను తెలంగాణకు మళ్ళీ తిరిగి ఇవ్వాలని చెప్పి తెలంగాణ జాగృతి తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పదేండ్లలో ఎంత ప్రయత్నం చేసినా ఈ సమస్యలు పరిష్కారం కాలేదు కాబట్టి ఈ సమస్య శాశ్వత పరిష్కారం కావాలంటే పురుషోత్తపట్నం, గుండాల, ఎటపాక, కన్నాయిగూడెం, పిచ్చుకలపాడు ఈ ఐదు గ్రామాలు మళ్ళా తెలంగాణకి ఇవ్వాలని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి ఇరవై ఐదో తారీఖు జరిగేటటువంటి ఈ ప్రగతి ఎజెండా మీటింగ్కి వెళ్ళేటటువంటి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ ఐదు గ్రామాల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు ఈ ఐదు గ్రామాలను వెనక్కి తీసుకొచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి ఇప్పుడు కరకట్టలు ఏవైతే ఉన్నాయో నిన్న కూడా మేము మళ్ళీ ఒకసారి కూర్చొని ఇంజనీర్ల పరిధిలో ఆలోచన చేయడం జరిగింది. ఈ కరకట్టలు ఇప్పుడున్నటువంటి వాటిని ఒకటి కొంచెం ఎత్తు పెంచుకోవాలి, రెండు ఆల్మోస్ట్ దుమ్ముగూడెం ఆనికట్టు వరకు కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లా పెంచితేనే ఈ ఐదు గ్రామాల ప్రజలకు ఫ్యూచర్లో కూడా రక్షణ ఉంటుంది. లేకపోతే ఏ ఒక్క సంవత్సరం అన్నా వరద ఎక్కువ వచ్చినట్టయితే డైరెక్ట్గా ఈ గ్రామాల రెవెన్యూలన్నీ కూడా భూములన్నీ కూడా మునిగిపోయేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా కేసీఆర్ గారు ఆదివాసీ గిరిజనుల యొక్క సమస్యలను పరిష్కరించాలని చెప్పి భద్రాచలంలోనే ఒక చాలా పెద్ద మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్ పెట్టినప్పుడు ఆనాడు శిబు సోరెన్ గారని వారు కూడా పెద్ద మనిషి, జార్ఖండ్ కోసం పోరాటం చేసినటువంటి, జార్ఖండ్ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి, వారు కూడా రావడం జరిగింది. మరి ఆ తర్వాత అనేక సార్లు పోరాటం చేసినాం. తెలంగాణ ఉద్యమంలో భద్రాచలం నుండి గిరిజనులు, పెద్ద ఎత్తున ఆదివాసీలు అందరూ కూడా భాగస్వామ్యం అయినాం కాబట్టే ఇవాళ రాష్ట్రం సాధించుకున్నాం. మరి విభజన చట్టంలో వాళ్ళకి తొంభై శాతం నిధులతోని పోలవరం ప్రాజెక్ట్ వచ్చింది. మరి మనకేమొచ్చింది తెలంగాణకు, మరి మనకేమొచ్చింది కొత్తగూడెం భద్రాద్రి జిల్లా ఆదివాసీలకు అని ఆలోచిస్తే ఒకటే ఒకటి వచ్చింది, శాశ్వతమైనటువంటి ముంపు మనకు మిగిలింది. రాముడు కూడా మునిగిపోయేటటువంటి పరిస్థితి ఇవాళ వచ్చింది. ఇవి పరిష్కారం అవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా మరి భద్రాచలం టౌన్ ఈ ఐదు గ్రామాలు కరెక్ట్గా ఉంటేనే ఏదన్నా గవర్నమెంట్ బిల్డింగ్ కట్టుకోవాలంటే టౌన్ దాటి బిల్డింగ్ కట్టే అవకాశం ఉంటుంది. భద్రాచలంలో వచ్చేటటువంటి చెత్త చెదారం ఎక్కడన్నా వెయ్యాలంటే ఒక డంపింగ్ యార్డ్ కావాలంటే ఇవాళ కనీసం ఒక గుంట జాగలేనటువంటి పరిస్థితి ఉన్నది. అంతేకాదు, పురుషోత్త పట్టణం ఏదైతే ఆంధ్రకి ఇచ్చిండ్రో అందులో వెయ్యి ఎకరాల దేవుడి మాన్యాలు, రాముల వారి వెయ్యి ఎకరాల భూమి ఉన్నది. ఇవాళ వెయ్యి ఎకరాల భూమి ఆంధ్రకు పోయింది, దేవుడేమో తెలంగాణలో ఉన్నాడు.
ఇప్పుడు ఆంధ్రాకు పోయినటువంటి ఆ భూమి ఎక్కడికక్కడ ఆక్రమణకు గురవుతున్నదని చెప్తా ఉన్నారు. హారతి అయిపోతున్నది, మంగళహారతి అయిపోతున్నది, దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా, పురుషోత్తపట్నం ఏదైతే ఆంధ్రాలో కలపబడిందో మరి అందులో ఉన్నటువంటి వెయ్యి ఎకరాలు భద్రాద్రి రాముడి మాన్యం ఏదైతే ఉందో దాన్ని తక్షణం ప్రొటెక్ట్ చేయాలి, ఆక్రమణలకు గురి కాకుండా రక్షణ కల్పించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి ఆనాడు మీ అందరికి కూడా తెలుసు, పార్లమెంట్లో మాట్లాడింది కేవలం తెలంగాణ వాదులుగా బీఆర్ఎస్ పార్టీ నుండి మేమే మాట్లాడినాం. ఆనాడు కూడా కాంగ్రెస్ నాయకులు వచ్చి పార్లమెంట్లో ఇట్లెట్లా అన్యాయం చేసిరు అని చెప్పి కూడా మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని రిపీటెడ్గా, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా రిపీటెడ్గా కేసీఆర్ గారు కోరిండ్రు, ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి జాయింట్ సర్వే చేయాలి, మునిగిపోయేటటువంటి ప్రాంతం ఏంటి అని అడిగితే అధికారుల స్థాయిలో వాళ్ళు ఒప్పుకున్నారు, కానీ ముఖ్యమంత్రుల స్థాయిలో ఎన్నడూ కూడా ఒప్పుకోవడం జరగలేదు. అంటే ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా మన ప్రాంతానికి నష్టమే జరుగుతుంది తప్పితే లాభం జరగడం లేదు. కాబట్టి మళ్ళీ ఒకసారి డిమాండ్ చేస్తున్నాం, మీరు పోలవరం ఇప్పటికే మీకు దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వచ్చింది, వేగవంతం చేస్తూ ఉన్నారు మీరు మీ యొక్క పనులను. ఇవి చేసేటటువంటి క్రమంలో సారీ పంతొమ్మిది వేల కోట్ల పైగా ఇప్పటికే నిధులు వచ్చినాయి. ఈ సంవత్సరం ఇంకా ఏడు వేల కోట్లు ఇస్తామని చెప్తుంది కేంద్ర ప్రభుత్వం. అంటే పనులు వేగవంతమవుతుంది. ఈ పనులు వేగవంతమయ్యేటటువంటి క్రమంలో నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను, జాయింట్ సర్వే ఖచ్చితంగా ముంపు కోసం జరగాలి. జరిగితేనే మనకు ఖచ్చితంగా ఇక్కడ ఉండేటటువంటి గ్రామాలకు న్యాయం జరిగేటటువంటి ఆస్కారం ఉంటుందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ మన హైదరాబాద్లోనే ఉంటుంది కృష్ణా గోదావరి బేసిన్ ఆర్గనైజేషన్ అని ఉంటుంది, అందులో పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఉంటుంది. ఆ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీలో కూడా అనేక సార్లు కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది, లెటర్లు రాయడం జరిగింది. అయినప్పటికీ ఇల్లీగల్గా ముప్పై ఆరు లక్షల క్యూసెక్తో కట్టుకుంటామన్న పోలవరంను పెంచి యాభై లక్షల క్యూసెక్కు మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కడతా ఉన్నది. ఈ అన్యాయాన్ని మరి చూస్తూ ఊరుకోము, అవసరమైతే ఖచ్చితంగా న్యాయ పోరాటం అన్న చేస్తాము. మరి మా ఐదు గ్రామాలు మాకు ఇవ్వాలి అని చెప్పి మళ్ళొకసారి నేను డిమాండ్ చేస్తూ, కరకట్టలను దుమ్ముగూడెం ఆనికట్టు వరకు కట్టండి. ఈ డిమాండ్లతోని ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ చేస్తున్నాం. అవసరం, సమయం, సందర్భం బట్టి రావాలంటే మీరు అన్నట్టుగా అక్కడికే పోదాం, అవసరమైతే అక్కడ కూడా ధర్నా చేద్దాం గ్రామాలలో, అది ఇబ్బంది కాదు. కానీ మనకు మన హక్కులు సాధించుకోవడం అన్నదే ప్రధాన లక్ష్యం. కాబట్టి మొన్న భద్రాచలం విజిట్కి వెళ్ళినప్పుడు, రాములవారి ఆలయానికి దర్శనానికి వెళ్ళినప్పుడు, ఇందాక మన తమ్ముడు చెప్పినట్టుగా, అన్న చెప్పినట్టుగా టౌన్లోకి వెళ్తే మధ్యలో ఆంధ్ర వస్తుంది, మళ్ళీ వెళ్ళాలి, ఏ ఊరికి పోయినా మధ్యలో పది కిలోమీటర్లు ఆంధ్ర తగులుతుంది, చుట్టూ తిరుక్కుంటా తిరుక్కుంటా మళ్ళీ రావాలన్నట్టు. అంటే ఒక విచిత్రమైన పరిస్థితి. మనకు ఒక్క రోజుకే గమ్మత్తు కనిపిస్తుంది, కానీ అక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది తెలుస్తుంది. ఒక గ్రామ పంచాయతీ కానీ, ఒక స్కూల్ కానీ, ఇంకా చిన్న పని కానీ, ఎంఆర్ఓ కానీ, అన్న చెప్పినట్టు ఇందాక ఒక పోలీస్ కేసు అయితే రాజమండ్రి దాకా తీసుకొని పోవాలి, సబ్ జైలు కానీ జైలు కానీ పోవాలి అంటే చాలా భీకరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. దాదాపు పదిహేను వేల మంది ప్రజలు ఇంత యాతన పడుతున్నారు కాబట్టి ఈ అంశాన్ని సీరియస్గా దయచేసి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఇరవై ఐదున జరిగేటటువంటి ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో జరిగే మీటింగ్కి ఖచ్చితంగా రిప్రజెంట్ చేయాలి ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రం తరఫున అని మొదటి తీర్మానంగా ఈ రౌండ్ టేబుల్ నుంచి ప్రవేశపెడతా ఉన్నాము. అదేవిధంగా మన కరకట్టలు భద్రాచలం టౌన్ చుట్టే కాకుండా దుమ్ముగూడెం ఆనికట్టు వరకు కూడా ఈ కరకట్టల్ని పెంచాలని చెప్పి రెండవ తీర్మానంగా ప్రవేశపెడతా ఉన్నాము. మరి మూడవ తీర్మానంగా రాముల వారి మాన్యం ఏదైతే పురుషోత్త పట్టణంలో ఆంధ్ర ప్రాంతానికి పోయిందో దాదాపుగా ఒక వెయ్యి ఎకరాలు, ఎనిమిది వందల అరవై నుంచి వెయ్యి ఎకరాలు ఉందని చెప్తున్నారు. ఆ మాన్యాన్ని తప్పకుండా కాపాడాలి, ఎంక్రోచ్ కాకుండా చూడాలనేటటువంటిది మరొక తీర్మానంగా పెడతా ఉన్నాము. పోలవరం ప్రాజెక్టు కెపాసిటీని ముప్పై ఆరు లక్షల క్యూసెక్కుల నుంచి మాటి మాటికి పర్మిషన్లు లేకున్నా కూడా అడ్డగోలుగా ఇప్పటికే దాదాపుగా యాభై లక్షల క్యూసెక్ల వరకు పెంచుకుంటూ పోయినారు. మరి దీని మీద ముంపు ప్రాంతాల మీద జాయింట్ సర్వే ఖచ్చితంగా చేయాలి, చేసే విధంగా ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేయాలని మరొక తీర్మానాన్ని కూడా ఈ సందర్భంగా ప్రవేశపెడతా ఉన్నాము. మరి మనందరికీ తెలిసిందే, భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో కేవలం రాముల వారిని అడ్డం పెట్టుకొని రెండు సార్లు మరి అధికారంలోకి వచ్చిండ్రు. అంతకుముందు ఇద్దరు ఎంపీలు ఉన్నప్పటి నుంచి అధికారం చేపట్టేటటువంటి స్థాయికి వచ్చిర్రంటే కూడా కేవలం వారు రాముల వారి గురించే మాట్లాడుతూ వచ్చిండ్రు. మరి భద్రాచలంలో ఉన్నది కూడా భగవంతుడు సాక్షాత్తు ఆ రాముల వారే, వారి పాదం మోపిన నేల కాబట్టే అంత పవిత్రంగా మనం చూసుకుంటాం. కాబట్టి మరి భద్రాద్రి రాముడి పట్ల కేంద్ర ప్రభుత్వం ఈ వివక్షను వై ఇటువంటి వైఖరిని విడనాడాలి, ఖచ్చితంగా భద్రాచలం పట్టణాన్ని కాపాడాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఇప్పటిదాకా మనం ఇక్కడ చేసినటువంటి తీర్మానాల కాపీలను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి ఇవ్వబోతా ఉన్నాము. అట్లానే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇవ్వబోతా ఉన్నాము. అట్లానే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కూడా మనం ఇక్కడి నుంచి మన తీర్మానాల కాపీలను పంపబోతా ఉన్నాము. మరి వారి చేతిలో ఉన్నది ఇరవై ఐదో తారీఖు నాడు మళ్ళా ఒకసారి అందరం కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదు నాడు కూడా మళ్ళా సోషల్ మీడియా ద్వారా మళ్ళా ఒకసారి వాళ్ళందరికీ గుర్తు చేద్దాము. తప్పకుండా మన అంశం పరిగణలోకి తీసుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సందర్భంలో ఆ ప్రాంతానికి పోయినప్పుడు ఈ ఐదు గ్రామాల సమస్యను నేను అధికారంలోకి వచ్చిన వెంటనే తీరుస్తానని మాట ఇచ్చారు, హామీ ఇచ్చారని కూడా వచ్చినటువంటి మిత్రులందరూ చెప్పారు. కాబట్టి ముఖ్యమంత్రి గారిని మళ్ళొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోండి. ఈ ఐదు గ్రామాల ప్రజలను, ఐదు గ్రామాలను కూడా తెలంగాణలో కలిపే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి మనందరికీ తెలిసిందే, ఆనాడు ఐదు గ్రామాల పంచాయతీతోనే మహాభారత యుద్ధం పుట్టింది. మరి ఈ ఐదు గ్రామాల ప్రజలే కదా అని అలుసుగా తీసుకుంటే భారతీయ జనతా పార్టీకైనా కాంగ్రెస్ పార్టీకైనా ఫ్యూచర్లో మహాభారత యుద్ధం చేసినంత పని అవుతుంది. ఆదివాసీలతో పెట్టుకున్న వాళ్ళు చరిత్రలో బాగుపడ్డోళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఇట్లా చేయకుండా, విస్మరణ చేయకుండా ఖచ్చితంగా ఈ సమస్యను తక్షణమే పరిష్కరించాలని చెప్పి నేను కోరుతున్నా.